మాతా శిశు మరణాలకు గల కారణాలను విశ్లేషించాలి. కలెక్టర్ ఇలా త్రిపాఠి. మాతా శిశు మరణాలను తగ్గించడంలో భాగంగా మాతా శిశు మరణాలు సంభవించడానికి గల కారణాలను విశ్లేషించాలని జిల్లా కలెక్టర్ వైద్యాధికారులను ఆదేశించారు. నేడు ఆమె జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులతో నల్గొండ జిల్లా డివిజన్కు సంబంధించి మాతా శిశు మరణాలపై సమీక్ష నిర్వహించారు. జిల్లాలో మాతా శిశు మరణాలు సంభవిస్తే ఈ విషయాన్ని అందరూ బాధ్యతగా తీసుకోవాలని అన్నారు. ముఖ్యంగా మాతా శిశు మరణాలను అరికట్టడంలో అంగన్వాడీ, ఆశా వర్కర్లది కీలక పాత్ర అని చెప్పారు. సిపిడిఓలు ప్రతి నెల ఆశా, అంగన్వాడీలతో సమావేశాలు నిర్వహించి గర్భిణీ స్త్రీలకు అన్ని విషయాల పట్ల కౌన్సిలింగ్ ఇవ్వాలని, ప్రత్యేకించి వైద్య పరీక్షలు, పౌష్టికాహారం, తీసుకోవాల్సిన ఇతర జాగ్రత్తలపై తెలియజేయాలని, మహిళ గర్భం దాల్చినప్పటి నుండి ప్రసవం వరకు, అలాగే ప్రసవం అయిన తర్వాత బిడ్డకు పాలు పట్టడం వరకు ఏం చేయాలో స్పష్టంగా తెలియాలని అన్నారు. ఇకపై ఎక్కడైనా మాతా శిశు మరణాలు సంభవిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని, అందువల్ల అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, డాక్టర్లు అందరూ జాగ్రత్తగా ఉండాలని అన్నారు. ఈ సందర్భంగా కట్టంగూర్, లైన్వాడ, కేతేపల్లి, చిట్యాల, కనగల్, రాములబండ, మన్యంచెల్క తదితర ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాల పరిధిలో గత సంవత్సరం జనవరి నుండి ఇప్పటి వరకు సంబంధించిన మరణాలపై సమీక్ష నిర్వహించారు. జిల్లాలో ఇకపై మాతా శిశు మరణాలు సంభవించకుండా ప్రతి ఒక్కరూ సమన్వయంతో కృషి చేయాలని ఆమె పిలుపునిచ్చారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ పుట్ల శ్రీనివాస్, జిల్లా సంక్షేమ అధికారిని కృష్ణవేణి, deputy D M and H O Venugopal Reddy, doctor Vandana, doctor Swarooparani, doctor Kalyan Chakravarthi, వైద్యాధికారులు, సిపిడిఓలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు తదితరులు ఈ సమావేశానికి హాజరయ్యారు.